నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నయవంచనతో అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలపై మాట మార్చిన చంద్రబాబు బుట్టా రేణుక. అధికారంలోకి రాగానే ప్రజలకు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలపై చంద్రబాబు మాట మార్చారని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బుట్టా రేణుక పేర్కొన్నారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల హామీలతో మోసం చేసి ఇప్పుడు చంద్రబాబు వాటి అమలు చేయలేదని సిగ్గు లేకుండా ప్రకటించి తన అసలు రూపాన్ని బయటపెట్టుకున్నారని విమర్శించారు. ఆయన పాలన పూర్తిగా మోసపూరితమైందని, అబద్ధాల పునాదులపై నడుస్తుందన్నారు. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అంటూ గొప్ప గొప్ప హామీలు ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు ఆ హామీల గురించి మాట్లాడేందుకు కూడా భయపడుతున్నారని, సంక్షేమ పథకాలు కొనసాగించలేమని, ఉద్యోగాలు కల్పించలేమని, అభివృద్ధికి డబ్బులు లేవని ప్రకటించడం ద్వారా ఆయన ప్రజలను మోసం చేసిన విషయం స్పష్టమైందని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పాలనలో సంక్షేమ ప్రాధాన్యత మా అధినేత జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందించబడ్డాయని, ప్రతి కుటుంబానికి తగిన విధంగా ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందన్నారు. అమ్మఒడి, రైతు భరోసా, ఆసరా, చేదోడు ఇలా ఎన్నో పథకాల ద్వారా కోట్లాది మంది ప్రజలకు లబ్ధి చేకూరిందని, వైద్య సేవలను బలోపేతం చేయడానికి 17 మెడికల్ కాలేజీలను ప్రారంభించారని, ఉద్యోగాల కల్పన కోసం అనేక చర్యలు తీసుకున్నారని, గ్రామ సచివాలయాల ద్వారా లక్షల మందికి ఉపాధి కల్పించిన ఘనత మనం చూశామన్నారు. చంద్రబాబు మోసపూరిత పాలన కానీ చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజల జీవన ప్రమాణాలను దిగజార్చేలా నిర్ణయాలు తీసుకుందని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి సంక్షేమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ దాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తుందని తెలిపారు. లక్షల మంది గ్రామ సచివాలయ ఉద్యోగులను తొలగించి నిరుద్యోగులను రోడ్డుపైకి నెట్టారు. ఇసుక, మద్యం, మైనింగ్ మాఫియాలను ప్రోత్సహించి ప్రజల హక్కులను కబళించే విధంగా వ్యవహరిస్తున్నారు.
మనకు రిసోర్సెస్ లేవని తెలిసి కూడా రాష్ట్రంలో ఏ విధంగా అప్పుడు ప్రభుత్వంలో రావడానికి ఆయన ఇచ్చిన హామీల గురించి ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి. రైతు రుణమాఫీ అన్నారు, డ్వాక్రా రుణమాఫీ అన్నారు, ఎన్నో హామీలను ఇచ్చారు. మరి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు అటువంటి లోటు బడ్జెట్లో మనకు ఎక్కడా కూడా ఆర్థికంగా మన రాష్ట్రానికి రెవెన్యూ జనరేషన్ లేదని తెలిసి కూడా ఏ విధంగా ఎన్ని హామీలను ఇచ్చారో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించారు. ప్రభుత్వంలో వచ్చేందుకు అబద్ధపు హామీలతో 2014లో అలాగే చేశారు.
అప్పుడు కూడా ఎన్నో అప్పులను తీసుకొని వస్తూ మనకు రావాల్సిన హక్కు ఏదైతే ఏపీకి స్పెషల్ స్టేటస్ గురించి పట్టించుకోకుండా, మనకు రావాల్సిన నిధులను పట్టించుకోకుండా మరి అప్పులు చేసి అప్పుడు కూడా ప్రజలకి కూడా ఎటువంటి సంక్షేమ పథకాలను అమలు చేయలేదు. ఆయన ఇచ్చిన హామీలను కూడా అరాకొరా తీరుస్తూనే ఏది కూడా కంప్లీట్ చేయని పరిస్థితి మనం చూసాం. మరి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకుంటే అన్నీ కూడా టెంపరరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటూ అప్పులు చాలా చేయడం జరిగింది. మరి ఆ తరువాత 2019లో జనం జగనన్న గవర్నమెంట్ జగనన్నకి ముఖ్యమంత్రిని చేసిన తర్వాత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఎప్పుడైతే చేపట్టిందో అప్పటికే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా భయంకరంగా ఉండింది. అసలు అప్పుడు ఖజానా నిల్గా ఉండింది, జీరోలో ఉండింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజలకు ఇచ్చిన హామీల కోసం ప్రభుత్వంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉందో అది కూడా ఎప్పుడు ప్రజలకి తెలియనివ్వలేదు. ప్రతి ఒక్క హామీని కూడా ఆయన నెరవేర్చుకుంటూ వచ్చారు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే 2.5 సంవత్సరాల ఆయన హయాంలో 5 సంవత్సరాల పీరియడ్లో 2.5 సంవత్సరాలు కేవలం కరోనాతో చాలా ఇబ్బందులు పాల్పడ్డారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా కూడా ఏ ఒక్కటి కూడా ఎవరికి కూడా ప్రజలకి ముఖ్యంగా ఇబ్బంది కలగకూడదనేసి ఆయన అన్ని సంక్షేమ పథకాలని అమలు చేస్తున్న, ప్రామిస్ చేసిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని, నవరత్నాన్ని అందించారు. మరి ఈ రోజు మరి